వర్షంలో ఎప్పుడైనా మీరు తడిచారా? ఇలా మంచి వర్షంలో మనం తడవాలండి అప్పుడప్పుడు, చాలా మంచిది అనమాట ఆరోగ్యానికి. మనకు చుట్టూ ఉన్న ఆరా ఏదైతే ఉంటుందో ఆరా చాలా ఇంప్రూవ్ అవుతుంది అనమాట ఈ వర్షంలో తడవడం వల్ల. ఆరా అంటే ఏంటంటే యాక్చువల్గా మన చుట్టూ ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది ప్రతి వాళ్ళకి కూడా. ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏదైతే ఉంటుందో ఆరా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట ఇట్లా వర్షంలో మనం తడిస్తే అప్పుడప్పుడు కూడా. సో మీకు ఎంత ఆరా ఉన్నదంటే మీకు తెలవాలంటే ఒకటే సింపుల్ అండి. మీరు ఎక్కడికైనా వెళ్తే పెట్స్ అవి కూడా మీ చుట్టూ చేస్తూ ఉంటాయి ఆటోమేటిక్గా. మీరు ఉన్న చోట బర్డ్స్ వస్తూ ఉంటాయి. సూపర్ మార్కెట్ లో జనం లేనప్పుడు మీరు వెళ్తే ఆటోమేటిక్గా కొంతమంది జనం అప్పటికప్పుడు వచ్చేస్తూ ఉంటారు. సో మనం చేసే పాజిటివ్ థింగ్స్ వల్ల ఈ ఆరా అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటుంది అనమాట. అలాగే మన మాటలు ఏవైతే ఉంటాయో, మన భాషణం భాషణం భూషణం అన్నారు కదా, మనం ఏదైతే మాటలు మంచిగా మాట్లాడుతూ ఉంటామో, పాజిటివ్ గా మాట్లాడుతూ ఉంటామో వాటి వల్ల మన ఆరా అన్నది పెరుగుతూ ఉంటుంది అనమాట. ఈ ఆరాని యాక్చువల్ గా ఇన్ఫ్రారెడ్ కెమెరాస్ తో మనం ఫోటోలు తీస్తే మీకు చుట్టూ ఒక సర్కిల్ లాగా ఫీల్డ్ కనపడుతుందండి. That is called aura అనమాట. సో ఆరా ఎంత బాగా ఉంటే మనం అంత హెల్తీగా ఉంటాము. మనకి ఏది కావాలంటే అది అనుకున్నది జరుగుతూ ఉంటుంది అనమాట. మనకి ఎప్పుడు కూడా మంచి థాట్స్ ఉండాలి, మంచి ఆలోచనలు ఉండాలి, మంచి మాటలు ఉండాలి. ఆరా పెరగాలంటే ఇంకొకటి ఏంటంటే ఇలా వర్షంలో తడవడం. మీరు ఎప్పుడైనా తడిచారా?